మున్సిపల్ కౌన్సిలర్లు సింగిరెడ్డి సాయిరెడ్డి, బాలగోని వెంకటేష్ గౌడ్ విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు, భక్తులు మాట్లాడుతూ 500 సంవత్సరాల కల ఈరోజు నెరవేరిందని, శ్రీరామ మందిర నిర్మాణానికి ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో ఇబ్బందులు ఛేదించుకొని ఈరోజు అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని పెట్టుకోవడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేశారు. ఈరోజు దేశమంతటా ఒక పండగ వాతావరణం నెలకొన్నదని మరియు భక్తులకు, ప్రజలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. సాయంత్రం శ్రీరాముల వారి ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజీవ్ గృహకల్ప దేవాదాయ శాఖ అధ్యక్షుడు బైరా ఐలయ్య, శివకుమార్ నాయక్, అజయ్ యాదవ్, ఆలశ్రీ ప్రసాద్, వరికప్పల బాబు, శివ, శ్రీను, ఆంజనేయులు, గాంధీ రమేష్ మరియు భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే, గత 500 సంవత్సరాలుగా రామ జన్మభూమి గురించి ఎంతో కోట్లాది మంది భక్తులు వేచి చూస్తున్న రోజు ఈరోజు. ప్రతి ఒక్క భక్తుడు ఈరోజు మేము ఈ మీడియా ముందు ఇక్కడ పూజా కార్యక్రమాలు అన్నీ చేయడంలో రాముడి ప్రతిష్టకు మేము కూడా భాగస్వాములైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి రోజు వస్తుందని చెప్పి మేము కూడా కలలో కూడా అనుకోలేదు. ఎందుకంటే ఈరోజు ఎన్నో త్యాగాలకు రామ జన్మభూమి ఆడ నిర్మించుకోవడం జరిగింది. ఇంకోటి, ఎంతోమంది భక్తులు కూడా ఎప్పుడు ఈ రాముడు ప్రతిష్ట అని చెప్పి ఎదురు చూస్తారు. ఈరోజు రానే వచ్చింది. అందరు చాలా సంతోషంగా ఉర్రు. ప్రతి ఒక్క ఇంట్లో మంచి ఒక పండుగ వాతావరణంలాగా ఉంది. మా రాజీవ్ గృహకల్పలో మాత్రం ఏదైతే అయోధ్యలో పోరాటం ఎట్లయిందో, మా రాజీవ్ గృహకల్ప హనుమాన్ టెంపుల్ కూడా ఆ రకంగా పోరాటం అయింది. మా కౌన్సిలర్లు, మా చైర్మన్లు, ఇక్కడున్న మంత్రి అందరు కూడా సహకారంతో ఈ రోజు గుడి కూడా ఇంత నిర్మాణం చేసుకున్నాము. పార్టీలకు అతీతంగా హిందుత్వం గురించి మనం ఎప్పుడు కూడా దేవాలయ దగ్గర, గుళ్ళ దగ్గర మనము ఐక్యతగా ఉండి సాధించుకొని, ఈరోజు అయోధ్యలో ఎట్లయితే సాధించుకున్నామో రాజీవ్ గృహకల్ప కూడా అట్లనే సాధించుకున్నాము టెంపుల్. రాజీవ్ గృహకల్ప ప్రజలు అందరూ కూడా మంచిగా ఉండి, అందరు కలిసికట్టుగా ఉండి మనము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మా కౌన్సిలర్ గారికి, మళ్ళా మహిళా మూర్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎన్నో ఏండ్ల కల ఈరోజు సాకారమవుతున్న వేళ మరి మొత్తం భారతదేశంలో ఉన్న సమాజం మొత్తం కొన్ని సంవత్సరాలుగా కొట్లాడి సాధించుకున్న మన అయోధ్య రాముడి అంకురార్పణ ఈరోజు అయోధ్యలో బ్రహ్మాండంగా జరగడం జరుగుతుంది. ఇదంతా కూడా మనం భారతదేశ ప్రజలు చేసుకున్న పుణ్యం. ముఖ్యంగా రాముడు అంటేనే ఒక భక్తి. రాముడు అంటే దైవానికి నిలువెత్తు నిదర్శనం. తండ్రి మాట జవదాటని రాముడు. మరి ఏ ఇంట్లో అయినా ఏ పూజ చేసినా రాముడి అడుగుజాడ నడవాలని మన పెద్దలు పూర్వీకులు చాలామంది చెప్తుంటారు. మరి ఎన్ని సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు అన్నీ కూడా ఛేదించుకొని ప్రజాస్వామ్య దేశంలో ఈరోజు అయోధ్యలో రాముడి బాలరాముడి విగ్రహం ఈరోజు పెట్టి దానికి పూజలు నిర్వహిస్తున్నాం అంటే మరి మన భారతదేశం అంతా కూడా గర్వపడాల్సిన రోజు. మరి దాన్ని దైవంగా తీసుకొని ఈరోజు భారతదేశంలోని అన్ని హిందూ దేవాలయాల్లో మన ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా సొంత ఇంటిలో పెళ్లి జరుగుతున్నంత సంతోషంతో అందరి ఇళ్ళకు మామిడి తోరణాలు, ఇంటి మింట ముగ్గులు, దేవాలయాలు శుద్ధి కార్యక్రమం, అన్నదానాలు ఇలా పెద్ద ఎత్తున చేసుకోవడం అంటే ప్రజలలో వచ్చిన మార్పు, దైవం భక్తి. ప్రజలు దేనైనా సరే ఎంత చేసినా కూడా భక్తి ఉండాలి. ఈరోజు స్వచ్ఛందంగా దేవుణ్ణి మనం కొలుస్తేనే మన ఇంటి ఇల్లాలంతా కూడా శుభం జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు రాముడి పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ముఖ్యంగా మరి మా పోచారం మున్సిపాలిటీ అన్నోజుగా రాజీవ్ గృహకల్పలో ఎన్నో ఇబ్బందులున్నా కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిని నిర్మించుకొని మరి ఈరోజు ఇక్కడ బాలరాముని అక్కడ విగ్రహం ప్రతిష్టాపన జరుగుతుంటే ఇక్కడ మా కాలనీ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రాముడికి, లక్ష్మణుడికి, సీతకు, ఆంజనేయులకి పూజలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న నాతో పాటు తోటి కౌన్సిలర్ బాలగోని వెంకటేష్ గౌడ్ గారికి, మరి ఎన్నో ఏళ్లుగా మరి హిందూ సమాజాన్ని మేలుకొల్పుతూ మరి ఈ కార్యక్రమంలో ముందుని నడిపిన మన శివనాయక్ గారికి, సీను గారికి, అలాగే మిగతా పెద్దలు సునీత గారికి, ప్రసాద్ గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు అయోధ్యలోని రాముని బాలరాముని ప్రతిష్ట సందర్భంగా భారతదేశంలోని ప్రతి హిందువు, అదేవిధంగా ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ ప్రజలు చేసుకుంటారు. ఎందుకంటే ఇది కుల మతాలకు అతీతంగానే చేయాలి కాబట్టి అన్ని కులాల భారతదేశంలో నివసిస్తున్నటువంటి అన్ని కులాలు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నందుకు సంతోషిస్తూ, అదేవిధంగా మా పోచారం మున్సిపాలిటీలోని రాజీవ్ గృహకల్పలో శ్రీ ఆంజనేయుల స్వామి టెంపుల్లో గొప్పగా ఈరోజు రాముల వారి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా భక్తులందరి ఇంటింటికి తిరిగి కూడా ప్రతి ఒక్క కౌన్సిలరు ప్రతి ఇంటికి తిరిగి అక్షంతలు కూడా రాములవారి అక్షంతలు అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా ఆ అక్షంతలకు పూజా కార్యక్రమాలు చేస్తుర్రు. దీపం కార్యక్రమాన్ని కూడా పెట్టాలన్న పెద్దల ఇదితోటి ప్రతి ఇంట్లో దీప కార్యక్రమం కూడా చేస్తుర్రు. కాబట్టి అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలకు మరియు అందరు మా పురపాలక సంఘం ప్రజలందరికీ సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా రాజీవ్ గృహకల్ప ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెద్దలు శివ మరియు అమ్మ కొంతమంది పెద్దలందరికీ సహకారంతో, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్ సాయిరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏం కోరిక ఉంటదంటే అందరికీ సుఖ సంతోషాలతోటి ఉండాలనే కోరికతోటే జరుపుకుంటున్నాం కాబట్టి అందరూ దిగ్విజయంగా చేసుకొని అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.